శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మరియు ఈరోజు సాయంకాలం అనగా బుధవారం, ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి. ఈ రోజున జరిగేటువంటి సంఘటనలు చూస్తే మనసుకు కొంచెం హాయిగా ఉంటుంది, బాధగా కూడా ఉంటుంది. మరి ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే సింహరాశి వారికి ప్రత్యేకంగా సంబంధించినటువంటి ఒక విషయం. ఇది సాధారణమైనటువంటి రాశి ఫలితం అయితే కాదు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వీరు ఒక్కోసారి మర్చిపోలేరు. కానీ ఈరోజు నేను చెప్పేది అలా కాదు. సాయంత్రం ఆరు గంటల తర్వాత సింహరాశి వారి జీవితంలో రెండు రకాల వ్యక్తులను కనిపిస్తారు. ఒకరు మీ జీవితాన్ని వెలుగులోకి వస్తారు, మరొకరు మీ జీవితానికి నష్టాలు కలిగించే రూపంలో వస్తారు. మరి ఆ వ్యక్తి ఎవరు? మరి మరో వ్యక్తి అదే సమయంలో మీతో గొడవ పెట్టుకోవాలని కూడా చూసి మీ మనసును కదిలి కదిలించాలనుకుంటాడు. రెండిట్లో మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా పెట్టాలి అనే పూర్తి అంశాలపై ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు మిత్రమా. మీరు అలాగే ఈ వీడియోని వీలైనంత వరకు ఒక ఇద్దరికైనా లేదా ఒక ముగ్గురికైనా షేర్ చేయండి. అలా చేస్తే మాకు ఉపయోగపడుతుంది, సింహరాశి వారు కూడా ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. జై శ్రీరామ్. అయితే మనం చివరి వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా మీకు ఒక చిన్న సూచనలు, చిన్న పరిహారం కూడా చెప్తాను, మీకు పెద్ద నష్టాన్ని కూడా తప్పిస్తుంది. మనం ముందుగా సింహరాశి వారికి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా నేరుగా మాట్లాడతారు, సహాయం చేయడంలో కూడా చాలా ముందుంటారు. ఎదుటివారిని నమ్మడం త్వరగా జరుగుతుంది వీళ్ళ విషయంలో. కానీ ఒక లోపం ఉంది. ఎవరైనా నిజంగా తమ వాళ్ళలా కనిపిస్తే అతి ఎక్కువగా నమ్మేసేటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి వారు. అందువల్ల జీవితంలో చాలాసార్లు మోసపోయినటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే కనపడుతూ ఉంది. ఇప్పుడు వీరికి ఉండేటువంటి గ్రహస్థితుల ప్రభావం వలన ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచి కూడా, అంటే సాయంకాలం నుంచి కూడా మీకు రెండు పరీక్షలుగా ఎదురవుతున్నాయి. సింహరాశి వారు ఏంటంటే ఏ విషయాన్ని సాధారణంగా నమ్మరు. ఒక్కొక్కసారి వారి చెవులతో విన్నది నమ్మరు, కంటితో చూసింది కూడా నమ్మరు. దాన్ని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటారు. ఇది నిజమా అబద్ధమా, దానివల్ల మనకి మంచి ఉందా చెడుందా అనేది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకునేటువంటి మనస్తత్వం వీరికి భగవంతుడిచ్చాడు. కాకపోతే ఒక్కొక్కసారి సింహంలాగా ఆవేశం ఎక్కువ, సింహ గర్జన కూడా ఎక్కువే. ఒక్కోసారి కొద్దిగా మోసపోయానని అనుకునేటువంటి సందర్భంలో వీరిని ఎదుర్కోవడం చాలా కష్టం.
మరి ముఖ్యంగా వీరికి సహకారం చేసేటువంటి వ్యక్తి ఎవరై ఉంటారు? మరి అదేవిధంగా గొడవ పెట్టుకోవాలనుకున్నటువంటి వ్యక్తి ఎవరై ఉంటారో మనం ఇప్పుడు వివరంగా చూద్దాం. ముందుగా మీకు ఎవరైతే సహకారంగా నిలబడేటువంటి వ్యక్తి గురించి నేను ఇప్పుడు మీకు చెప్తాను. సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఎవరిని నమ్మరు, అది అందరికీ తెలిసిందే. సహకారం చేసేటువంటి వ్యక్తులంటే మన బంధువులై ఉండొచ్చు, మన స్నేహితులై ఉండొచ్చు, లేదా మనం గతంలో చేసినటువంటి కొన్ని మంచి పనులు గ్రహించి మనకి ఏదో ఒక రూపంలో సహకారంగా నిలబడేటువంటి వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. మీరు గతంలో తక్కువగా మాట్లాడిన వారు, లేదా చాలా రోజుల తర్వాత కలిసినటువంటి వ్యక్తి, లేదా మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో పని సంబంధించింది మాత్రమే తెలిసిన వారే కూడా కావచ్చు. ఇది ఆశ్చర్యం ఏంటంటే ఈ వ్యక్తి మాటలు మీ మనసును తాకుతాయి. ఎందుకంటే చాలామంది చెప్తారు కానీ అందరి మాటలు వినరు మీరు. కానీ కొంతమంది చెప్పే మాటలు ఖచ్చితంగా వింటారు. వాడు అబద్ధం చెప్పినా నిజమని నమ్ముతారు. అదే మీకున్నటువంటి పెద్ద మైనస్. కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఘాటుగా చెప్పినా కూడా నిజమే చెప్తారు కొంతమంది. మరి అదే విషయంలో ఈ రోజున ఒక వ్యక్తి మిమ్మల్ని మనసులు తాకే విధంగా కొద్ది ఘాటుగా చెప్తాడు. మొదట మీకు కొంచెం కోపం వచ్చినా సరే, నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను, ఇది నువ్వు ఒంటరిగా చేయలేవు, ఇది నేను చూసుకుంటానని ఆ వ్యక్తి నీకెప్పుడూ కూడా సపోర్ట్గానే నిలబడతాడు. ఈ చెప్పే వ్యక్తి సింహరాశి వారికి ఈ సహకారం ముఖ్యంగా డబ్బు, లేదా ఉద్యోగం, లేదా ఒక కేసు, లేదా గొడవలు, మరియు కుటుంబ సమస్యలు సంబంధించిన దాంట్లో చాలా అంటే చాలా వరకు బలంగా నిలబడేటువంటి వ్యక్తిగా కూడా నిలబడుతున్నారు. ఈ నాలుగు విషయాల్లో ఒకదాని తర్వాత ఒకటి సంబంధం ఉంటుంది. ఒక విషయం గుర్తుంచుకోవాలి మీరు, ఈ వ్యక్తి పొగడ్తలకు కాకుండా చర్యలతో సహాయం చేస్తాడు. చాలామంది మనల్ని పొగుడతారు, నువ్వు తోపు తురుమని. అలాంటి వాడిని ఎప్పుడు కూడా నమ్మకూడదు. ఎప్పుడైతే మనపై ఒక్కొక్కసారి వేలెత్తి చూపిస్తాడో వాడే మనకు మంచివాడని మీరు గమనించాలి. మరి పొగడ్తలు కాకుండా ఎప్పుడైనా సరే చేసేటువంటి విధానం మీద మీరు ఆలోచన పెట్టుకుంటే మంచిది. మీకు అర్థం కాని సమయంలో పని అయిపో అయిపోయి కూడా ఉంటుందన్నమాట. ఇక్కడే సస్పెన్స్ లైన్గా కానీ అంతకు మించి వ్యక్తి వస్తున్నప్పుడు దైవం ఒక పరీక్షలా కూడా పెడుతూ ఉంటారనేది మీరైతే గమనించాల్సిన అవసరం ఎక్కువగాను ఉంది. మరి అతి ముఖ్యంగా మరొక వ్యక్తి పరిచయం. పరిచయం అంటే గొడవ పెట్టుకోవాలని చూసేటువంటి వ్యక్తి ఈ థర్టీ ఫస్ట్న మీకు ఖచ్చితంగా కనపడుతున్నాడు. ఇప్పుడు మనం రెండో వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఈ వ్యక్తి ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉన్నట్లు నటిస్తాడు, కానీ మీ ఎదుగుదలను అస్సలు చూడలేడు. మీ మాటల్లో తప్పు వెతుకుతాడు. మరి సాయంత్రం ఆరు తర్వాత ఒక చిన్న మాట పెద్ద గొడవగా మారేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది.
ఈ రోజున మీ యొక్క జీవితంలోనే ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఒక ఇబ్బందికరమైనటువంటి ఒక వార్త కూడా జరుగుతుంటుంది. ఇది మీకు రానున్న రోజులలో మరింత కాలం గుర్తుండి దీనివలన మీరు మానసికంగా ఒత్తిడిలోకి కూడా వెళ్ళి మనశ్శాంతి లేకుండా కూడా జీవించేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనపడుతున్నాయి మిత్రమా. అదేమిటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి స్నేహితుడు కానీ, లేదా మీ బంధువర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ, లేదా మీ దాయాది వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ ఈరోజు ఒక కలిసి నడుస్తున్న వేళ లేదా కలిసి మాట్లాడుకునేటువంటి వేళలో ఇప్పుడు పూర్తిగా మీ పైన నువ్వు అలా చేసావు, ఇలా చేసావని మీపై లేనిపోని కూడా కొన్ని వ్యతిరేకాలు కలిగించడం, లేదా మీరు బాగుపడుతున్న దాంట్లో మీపై ఈర్ష్య పడడం, మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో మీకు కలిసి రాకుండా చేయాలనే ఒక దృష్టి పెట్టడం, ప్రతి విషయం కూడా మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా తింటున్నారు, ఎలా తిరుగుతున్నారు, మీ విషయంలో ఏం జరుగుతుంది అని పూర్తిగా మీ విషయంలో కొద్దిగా లేనిపోని కూడా దగ్గర చేసుకునేటువంటి అవకాశాలు కూడా కనపడుతుంది. మరి ఈరోజు సాయంత్రం నాకు ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా ముఖాముఖిగా కానీ ఈ వ్యక్తి మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. సింహరాశి వారు ఇక్కడే అసలు ప్రమాదం ఉంది. ఎందుకంటే మీరు న్యాయం వైపు ఉన్నా కోపంతో మాట్లాడితే మీ మీద ఆ యొక్క చెడు ప్రభావం ఎక్కువగా పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిందలు పడేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకే ఈ రోజున వాదనకు దిగకండి, మీ రహస్యాలు చెప్పకండి, నిర్ణయాలు వెంటనే తీసుకోకండి. నేను చెప్పేటువంటి ముఖ్యమైన సూచన సింహరాశి వారికి. ఇక ఇలా ఎందుకు జరుగుతుందంటే ఇప్పుడు మీ జ్యోతిష కారణం చెప్పాలంటే సూర్యుడు మీ రాశికి అధిపతి అయినా ఈరోజు ఒక పవిత్రమైనటువంటి దృష్టిలో ఉంటున్నాడు. అందుకే ఒక దేవుడి దూతలాగా మరొకరు శత్రువులాగా కూడా మీకు కనిపిస్తున్నారు. మరి ఒకసారి కనిపిస్తారు. ఇది మీకు వచ్చేటువంటి మార్పులకు ముఖ్య సంకేతకం అని అనుకుంటున్నాను నేను. మరి పరీక్షను సరైన విధంగా ఎదుర్కొంటే ముందు రోజుల్లో చాలా బలంగా మారుతూ ఉంటుంది. సింహరాశి వారు తప్పక పాటించవలసినటువంటి పరిష్కారాలు కూడా ఉన్నాయి. అవేమిటో ఈరోజు నేను మీకు వివరిస్తాను. ఈరోజు సాయంత్రం తర్వాత సింహరాశి వారు తప్పకుండా పాటించవలసినవి: ఒక దీపాన్ని వెలిగించాలి, సూర్యుని పేరు చెప్పి నమస్కరించాలి, ఎవరికి చెడు మాటలు అనకండి, నిశ్శబ్దంగా ఉంటే మీ బలం మీకే దక్కుతుంది. ముఖ్యంగా ఈరోజు రాత్రి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి. వీలైతే ఈరోజు కొద్దిగా మద్యపానీయాలు మానేయడం మంచిది. లేదా ఈరోజు మీరు ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం మరింత ఉత్తమం సాయంత్రం లోపల. కాబట్టి మీరు ఫైనల్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే మిత్రమా, మీరు బలవంతులు, కానీ ఈరోజు బలమే నిశ్శబ్దంగా అవుతుంది. ఒకరు మీ జీవితాన్ని మరియు మంచి దిశను నడిపిస్తారు. మరొక వ్యక్తి మీ శాంతిని పరీక్షించి ఏదో ఏదో ఎంచుకోవాలి అనుకుంటాడు. మీ భవిష్యత్తులో అదే నిర్ణయం అవుతుంది. అదేవిధంగా గొడవ పడేటువంటి వ్యక్తి వల్ల మీకు పెద్ద నష్టం గట్టిగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.